ప్రతిపక్షంలో ఉంటే ఏముంది, ఏది పట్టుకున్న విమర్శ చేయొచ్చు, ప్రభుత్వం చేసే ప్రతి తప్పుకు మనం క్వశ్చన్ చేయొచ్చు, దాంట్లో ఉన్న లోపాలని ప్రజలకు ఎత్తి చూపించవచ్చు. ఆ పూర్తి స్థాయిలో అయ్యయ్యో మాకు చేత కాలేదని చెప్పి ప్రభుత్వ అధికారులు మళ్ళీ ఏ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరీ ఎక్కువ కనిపిస్తూ ఉంది. ప్రతి ప్రభుత్వంలో ఉంటుంది, ఎక్కడైనా కానీ ఏ ప్రభుత్వంలో అయినా కానీ ప్రతిపక్షాలు ఆర్గ్యుమెంట్ ఎక్కువ చేసినప్పుడు, జనాల్లో చర్చ ఎక్కువ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని చాలా వరకు వెనక్కి తీసుకుంటారు. ప్రతి ప్రభుత్వం, ఈ దేశంలో ప్రతి రాష్ట్రం కానీ లేదా కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా కానీ. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి చిన్నది మీరు చూసుకోండి, గెజిట్ నోటిఫికేషన్ ఉద్యోగులకు సంబంధించి జీపీఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది వెనక్కి తీసుకున్నాడు. తర్వాత ఈ మండపంలోని డబ్బులు చూసుకోండి, వెనక్కి తీసుకున్నాడు. వరదల విషయంలో తీసుకోండి, లేదు లేదు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారి వల్ల అయిపోయిందంటే లేదు లేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు తప్పే, బుడమోర పోయింది, అది పోయింది, ఇది పోయింది అని. తర్వాత అమ్మఒడి డబ్బులు ఎందుకు లేవంటే ఆ ఖజానాల డబ్బులు ఏం పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ అంశమైనా వెనక్కి తీసుకుంటూనే ఉన్నారు. నాకు తెలిసి ఇంకా చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి ఆగస్టు పదిహేనో తారీఖు బస్సు ఉచిత బస్సు తీసుకొ తీసుకొస్తా అన్నాడు, అది వెనక్కి తీసుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముందు తీసుకొచ్చింది ఏంటంటే అక్టోబర్ ఒకటికి మద్యం, కొత్త మద్యం తీసుకొస్తా, అది మాత్రం ముందు తీసుకొచ్చాడు ప్రైవేట్ షాపులు. సరే, ఇప్పుడు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎదుర్కొంటున్న అతిపెద్ద విమర్శ ఏంటంటే వినాయక మండపాలకి డబ్బులు వసూలు చేయడం. స్వయంగా హోమ్ మినిస్టర్ అనిత గారే ప్రెస్ మీట్ పెట్టి మరి మైక్ వంద రూపాయలు, మూడు అడుగులు వినాయకుడి విగ్రహం ఉంటే మూడు వందల యాభై, ఆరు అడుగులు ఉంటే ఆరు వందలు ఏడు వందలు అట్లని చెప్పి అనిత గారే ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడంతో అందరు చలాన్లు కట్టిన డబ్బులు ఏదైతే సోషల్ మీడియాలో పెట్టడంతో పెద్ద వైరల్ అయిపోయి హిందూ సమాజం అంతా మేల్కొనిపోయి ఇప్పటికిప్పుడు మేల్కొనిపోయి ఏకంగా ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా విమర్శించడం జరిగింది తీవ్ర స్థాయిలో. చాలామంది సోషల్ మీడియాలో అయితే ప్రతి ఒక్కరూ ఇదిగో మేము కట్టాం, ఇదిగో మేము కట్టాం, ఇదిగో మేము కట్టామని చెప్పి రిసిప్ట్లతో సహా పెడతా ఉన్నారు. ఈ రిసిప్ట్లు కడితేనే పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అందుకని చెప్పి ముందే మనం డబ్బులు కట్టి పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి. ఇది ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త విధానం. దీనిపైన ఒక్కసారిగా వ్యతిరేకత రావడంతో చంద్రబాబు నాయుడు గారు అనిత గారిని పిలిపించి క్లాస్ బీగారంట. ఏంటి పని ఏంది, అర్జెంటు వెనక్కి తీసుకొని మనం ఏడ ఇబ్బంది పడతాం వీటితోటి ఐదని చెప్పి. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే మీరు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు తెలియదా? ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వస్తే ఎవరు చలాన్లు కట్టినట్టు ఎక్కడ రిసిప్ట్లు చూపించలేదు మనకి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చుంటే మీరు అసలు అబ్బో హిందూ సమాజాన్ని స్థాపన మొత్తం మీరే కదా, వెనక నుంచి పైనుంచి అన్నీ చేసేది. అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అసలు హిందువులకు బాగా గౌరవం ఇచ్చేది మీరే కదా. డెబ్బై గుళ్ళు మీ టైంలో కూలగొట్టారు విజయవాడలో అభివృద్ధి పేరిట. ఆ డెబ్బై గుళ్ళు శంకుస్థాపన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి రెండు వేల ఇరవై రెండు జనవరిలో అనుకుంటా డెబ్బై కోట్లతోటి అప్పుడు ఆధునీకరణ పేరుతోటి కూల్చివేసిన గుళ్ళు మళ్ళీ నిర్మిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై కోట్లతోటి శంకుస్థాపన చేశారు రెండు వేల ఇరవై రెండు జనవరి టైం. మీరు ఇప్పుడు హిందూ సమాజ స్థాపనకై మీ ప్రభుత్వం బాగా కంకణం కట్టుకుంది కాబట్టి ఇప్పుడు డబ్బులు వసూలు చేయడం అనేది పెద్ద బాధాకరమైన విషయం. Because ఎందుకంటే మన దేశంలో ఒక భక్తుడికి కనీసం వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ బయట కానీ ఎక్కడైనా కానీ నా దేవుడిని నేను ఎలాగైనా కొలుచుకుంటాననే స్వతంత్రం లేకుండా చేస్తున్నారు. నిజం. ఇప్పుడు అదంతా విమర్శల పాలయ్యేళ్ళకి మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారు బయటకు వచ్చి అసలు ఇది మాకు సంబంధం లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన జీవో, జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే జీవో నువ్వు రద్దు చేసావన్నావు, మరి ప్రెస్ మీట్లు ఎందుకు చెప్పావమ్మా? అంతేగారు ప్రెస్ మీట్లు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అసలు అది ఎత్తకూడదు కదా ఊసే. మీరు అప్పుడే ప్రెస్ మీట్లోనే ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన జీవో అయితే మేము తీసేసామని చెప్పాలి. అసలు చలానాలు కట్టిన దాంట్లోనే స్వయంగా జీవో నెంబరు ఆ నెంబర్తో సహా వస్తుంది. రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఇచ్చిన జీవో, రెండు వేల పంతొమ్మిది మార్చిలో అధికారంలో ఉంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఇచ్చిన జీవో అందరికీ ఆ జీవో ప్రకారం డబ్బులు వసూలు చేస్తామన్నారు అందరికీ. ఇప్పుడు చెప్పండి, అంటే మీరు అభివృద్ధి అనండి లేకపోతే ఆదాయం పెంచే సంపద పెంచుతా అనేది ఇలా జనాల దగ్గర నుంచి ఆ రూపాన్ని ఈ రూపాన్ని ట్యాక్స్ వసూలు చేస్తున్నట్టు. అప్పుడు ఎప్పుడో వినేవాడిని నేను, మన జుట్టు కత్తిరించుకున్న ట్యాక్స్ కట్టాలి, లేకపోతే గుండు గీకించుకున్న ట్యాక్స్ కట్టాలి, లేకపోతే ఇట్లా ఉండే అంట అప్పట్లో. ఇప్పుడు ఈ ఇలాంటి నిర్ణయాల వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం? ఇలాంటి నిర్ణయాలు చాలా దారుణం కదా, అసలు ఎత్తకూడదు. అసలు ఈ నిర్ణయాలు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్రకటించాలి, ప్రెస్ ముందుకు వెళ్ళాలి అనుకునేటప్పుడు అది తీసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మీరు నవ్వుల పాలు అయినట్ట, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నవ్వుల పాలు అయినట్ట, లేకపోతే మీకు చంద్రబాబు నాయుడు గారి క్లాస్ ఏమన్నా పీకి ట్విస్ట్ ఇచ్చాడా మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఎంట్రీ అయ్యి? అవసరం ఏముంది అంటే గతంలో కానీ ఇటువంటి పని ఇట్లాంటి పనులు ఏం జరిగితే అబ్బో అసలు ఇది అల్లాడిచ్చేవాళ్ళు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు హిందువులకి ఏం చేయట్లేదు. నిజం, అసలు ఘోరాతి ఘోరమైన మాటలు అసలు ఏం లేవు. మరి మీ నోట్లో అయితే ఎట్లా ఉండే అంటే మీ మీ నోట్ల నుంచి వచ్చే మాటలు దారుణాతి దారుణంగా మాట్లాడేవాళ్ళు, దారుణాతి దారుణమైన మాటలు. మరి ఈ ప్రభుత్వం ఇది వెనక్కి తీసుకున్నందుకు సంతోషమే కానీ మరి వసూలు చేసిన డబ్బులు ఏం చేస్తారో చూడాలి. మరి ఇప్పుడు దాకా వసూలు చేశారు కదా, మరి ఆ తాలూకు డబ్బులు వెనక్కి ఎలా ఇస్తారు లేకపోతే ఇవ్వరా అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్కే.